జనసేన పార్టీ నాయకులు ఆ పార్టీకి వివాదాలు కానుకగా ఇస్తున్నారు. అందుకు నిదర్శనం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు, మరో ముగ్గురు ఓ హత్య కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. తమిళనాడుకు వారిని తీసుకువెళ్లారు. వాస్తవానికి ఏం జరిగింది అనే వివరాల్లోకి వెళ్తే, శ్రీకాళహస్తిలో కోట వినుత జనసేన పార్టీకి సూసైడ్ స్క్వాడ్గా పనిచేస్తున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ నేతలపై ఒంటికాలతో పోరాటం చేశారు. అనేక నిరసనల్లో అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళారు. వీరి వద్ద కారు డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు అనే వ్యక్తి కేవలం కారు డ్రైవర్గానే కాకుండా జనసేన పార్టీ వ్యవహారాల్లో కోట వినుతకు కుడిభుజంగా వ్యవహరించారు. వారి కుటుంబంలో అత్యంత సన్నిహితుడుగా మారారు. అయితే కొన్ని రోజుల కిందట శ్రీనివాసులను విధుల నుంచి తప్పించాం, అతనితో మాకు సంబంధం లేదు అని జనసేన నాయకురాలు కోట వినుత ప్రకటించారు. ఏం జరిగిందో తెలియదు కానీ రోజుల వ్యవధిలోనే, అంటే మూడు రోజుల కిందట చెన్నై నగరం మింట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కూవం నది వద్ద ఓ యువకుడి మృతదేహం కలకలం రేపింది. చుట్టూ చూస్తే ఎలాంటి ఆధారాలు కనిపించలేదు. కానీ ఆ యువకుడి ఛాతీపై జనసేన పార్టీ సింబల్, కోట వినుత పేరు పచ్చబొట్టు ఉన్నట్లు పోలీసులు గ్రహించారు. ఆ ఆధారంతో రంగంలోకి దిగిన పోలీసులు కోట వినుతతో పాటు ఆమె భర్త చంద్రబాబు, మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ ఏం జరిగిందనేది ప్రశ్నార్థకం. ఈ హత్యలో వారి ప్రమేయం ఉందా లేదా, ఉంటే ఎందుకు జరిగింది అనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది.